తిరుమలలో నెయ్యి కల్తీ అంశంపై supreme court లో విచారణ వాయిదా పడింది. మూడు రోజుల క్రితం supreme court ఇదే అంశంపైన విచారణ జరిపింది. ఆ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు తీరును తీవ్రంగా supreme court ఆక్షేపించింది. పలు కీలకమైన ప్రశ్నలు కూడా ఆ రోజు సంధించింది. జూలైలో ల్యాబ్ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్కు రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ ఏం చేసిందని కూడా నిలదీసింది. కల్తీ జరిగిన నెయ్యిని వాడలేదని స్వయంగా ఈవోనే చెబుతున్నారు కదా, మరి కల్తీ జరిగిందని ఎలా చెబుతున్నారు? తయారైన లడ్డూల్లో ఈ కల్తీ నెయ్యి కలిపినట్టు ఆధారాలే లేవని కూడా supreme court వ్యాఖ్యానించింది. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు బాధ్యతాయుతంగా మాట్లాడాలి కదా అంటూ chandrababu నాయుడుని ఉద్దేశించి వ్యాఖ్యానించింది. SIT దర్యాప్తు వేశారు. SIT వేసిన తర్వాత కూడా ముఖ్యమంత్రి మళ్ళీ మీడియా ముందుకు వెళ్తూ ఎందుకు వెళ్తున్నారంటూ కూడా మొన్నటి వాయిదాలో విచారణ సందర్భంగా supreme court చాలా తీవ్రంగా ఏపీ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ సందర్భంగానే కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసింది సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం SIT దర్యాప్తు జరుపుతోంది కదా, ఆ SIT దర్యాప్తు సరిపోతుందా, లేకుంటే ఇతర సంస్థలతో ఏమైనా దర్యాప్తు చేయించాల్సిన అవసరం ఉంటుందా, మీ ఒపీనియన్ చెప్పండి అంటూ ఆ రోజు విచారణను వాయిదా వేసింది. సుబ్రహ్మణ్య స్వామితో పాటు yv subba reddy, మరో ముగ్గురు, మొత్తం ఐదు పిటిషన్లు supreme court లో ఈ అంశంపైన chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలపైన దాఖలయ్యాయి. ఆ పిటిషన్లని జస్టిస్ గవాయ్, జస్టిస్ కేవి విశ్వనాథన్ ధర్మాసనం విచారిస్తోంది. ఈ రోజు కూడా ఈరోజు కూడా విచారణకు వచ్చింది కేసు. మధ్యాహ్నం మూడున్నరకు ఈ కేసు విచారణ ఉంటుందని చెప్పారు. మూడున్నరకు బెంచ్ మీదకు రాగానే కేంద్ర ప్రభుత్వ తరఫున సోలిసిటర్ జనరల్ తన నిర్ణయాన్ని తెలిపేందుకు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తెలిపేందుకు, తన నివేదిక ఇచ్చేందుకు రేపటి వరకు గడువు ఇవ్వాల్సిందిగా supreme court ను కోరారు. దాంతో సోలిసిటర్ జనరల్ విజ్ఞప్తి మేరకు రేపటికి అంటే శుక్రవారానికి ఈ కేసును supreme court ధర్మాసనం వాయిదా వేసింది. శుక్రవారం ఉదయం పదిన్నర గంటలకు ఈ అంశంపైన వాదనలు విననున్నారు. తుషార్ మెహతా సోలిసిటర్ జనరల్ ఎలాంటి నివేదిక ఇస్తారు? SIT దర్యాప్తు సరిపోతుందంటారా, లేకుంటే సిబిఐతో కానీ లేకుంటే supreme court పర్యవేక్షణలో కానీ కమిటీ ద్వారా విచారణ అవసరం ఉంటుందని ఆయన చెప్తారా అన్నదానిపైనే ఉత్కంఠ ఉంది. ఒకవేళ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu నాయుడు కూడా, తెలుగుదేశం పార్టీ కూడా, pawankalyan కూడా, జనసేన కూడా భాగస్వామిగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ కేంద్ర ప్రభుత్వం తరఫున సోలిసిటర్ జనరల్ chandrababu నాయుడు ప్రభుత్వం వేసిన SIT సరిపోతుంది అని ఒకవేళ చెబితే మాత్రం అప్పుడు subramanya swamy, yv subba reddy ఇతర పిటిషనర్లు అయితే గట్టిగా వ్యతిరేకించే అవకాశం ఉంది. ఇప్పటికే supreme court కూడా SIT పైన, chandrababu నాయుడు వేసిన SIT పైన అంత సంతృప్తిగా లేదు. ఎందుకంటే SIT వేసిన తర్వాత కూడా ముఖ్యమంత్రి మీడియా ముందుకు రావడాన్ని ఆక్షేపించింది. ప్రధానంగా SIT పైన ఉన్న అభియోగం ముఖ్యమంత్రి హోదాలో ఒక ఒక లైన్ను chandrababu నాయుడు డిసైడ్ చేశారు. ఇప్పుడు ఆయన కింద పనిచేసే ఐజీ నేతృత్వంలోని SIT ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి ఇచ్చిన లైన్కు భిన్నంగా రిపోర్ట్ ఇచ్చే అవకాశమే ఉండదు అన్నది ప్రధానంగా పిటిషనర్ల అభ్యంతరం Supreme court పై తమకు అపారమైన గౌరవం ఉంది అని చాటుకోవడం ద్వారా కోర్టులో తమ చర్యల పట్ల మరింత వ్యతిరేకత రాకుండా ఉండేందుకు జాగ్రత్త పడి chandrababu నాయుడు ప్రభుత్వం వేసిన SIT దర్యాప్తును తాత్కాలికంగా నిలుపుదల చేసింది అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. అంటే Supreme court కు తాము ఎదురు వెళ్ళడం లేదు, Supreme court నిర్ణయానికి తాము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం, మాకు విపరీతమైన గౌరవం ఉంటుంది అన్న అని చాటడం ద్వారా ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించింది అన్న ఒపీనియన్ ఉంది. కాబట్టి ఒకవేళ కేంద్ర ప్రభుత్వం SIT సరిపోతుందని చెప్తే మాత్రం దాన్ని పిటిషనర్లు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. అప్పుడు Supreme court ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది చూడాలి. శుక్రవారం పదిన్నరకు ఈ కేసును Supreme court మళ్ళీ విచారించనుంది. సో గత విచారణ సందర్భంగా chandrababu నాయుడు పైన, ఏపీ ప్రభుత్వం పైన చాలా తీవ్రమైన ఘాటైన వ్యాఖ్యలు చేసిన Supreme court రేపు కేంద్ర ప్రభుత్వం ఒకవేళ chandrababu నాయుడు ప్రభుత్వానికి మద్దతుగా అన్నట్టుగా SIT దర్యాప్తు సరిపో సరిపోతుంది అని రిపోర్ట్ ఇచ్చినా కూడా దాన్ని పిటిషనర్లు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. Supreme court కూడా ఒకవేళ అన్ని నిష్పక్షపాతంగా నడిస్తే కేంద్ర ప్రభుత్వం తరఫున సోలిసిటర్ జనరల్ కూడా SIT కాకుండా సిబిఐ లేకుంటే Supreme court పర్యవేక్షణలోనూ ఒక కమిటీ ద్వారా దర్యాప్తు మంచిదని సూచన చేయాలి. అలా కాకుండా SIT సరిపోతుందంటే వీళ్ళు వ్యతిరేకిస్తారు. జనరల్ పబ్లిక్ ఒపీనియన్ కూడా SIT అన్నది ప్రభుత్వం ముఖ్యమంత్రి కిందే పనిచేస్తుంది కాబట్టి దానివల్ల నిజానిజాలు బయటకు రావు అన్నది అందరిలోనూ ఉన్న ఒపీనియన్. సో Supreme court, కేంద్ర ప్రభుత్వం మొత్తం అందరూ నిష్పక్షపాతంగా ముందుకు వెళ్తే మాత్రం Supreme court పర్యవేక్షణలో దర్యాప్తు కావచ్చు, సిబిఐ లాంటిది వీటికే ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. సో రేపు కేంద్ర ప్రభుత్వం Supreme court కి ఏం చెప్తుంది అన్న దాన్ని బట్టి రేపు ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది అంచనా వేయచ్చు.